Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలోని స్వీట్ షాప్ స్టైల్లోని దాల్ మిక్చర్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం మనం షాప్లో ఎంతో పెట్టుకుంటూ ఉంటాము. దీన్ని చేయడం ఎలాగో తెలిస్తే మనం ఎప్పుడు కూడా బయట అయితే కొనమన్నమాట. అంత సింపుల్గా చేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో కంప్లీట్గా చూసేయండి. ఈ మిక్చర్ కోసము ఇక్కడ కందిపప్పు తీసుకోవాలి. దీన్ని మసూర్ దాల్ అంటారు. ఎర్ర కందిపప్పు మనకి బయట ఏ మార్కెట్లోనైనా దొరుకుతుంది, లేదా మనం ఆన్లైన్లో కూడా కొనవచ్చు. ఇలా ఎర్ర కందిపప్పు అయితే దొరుకుతుంది అనమాట. ఈ మిక్చర్కి ఈ పప్పునే యూజ్ చేస్తారు. దీన్ని వాష్ చేసి నైట్ అంతా కూడా చక్కగా నానబెట్టి మరుసటి రోజు ఈ విధంగా వాటర్ ఏమీ లేకుండా వడకట్టుకోవాలి. వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక క్లాత్ పైన ఈ పప్పునంతా కూడా ఈ విధంగా ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా తడి అంతా కూడా ఆరిపోవాలన్నమాట. మనం చేత్తో టచ్ చేస్తే మనకి తడి అంటుకోకూడదు. పప్పు మాత్రము సాఫ్ట్గానే ఉంటుందన్నమాట. సో ఇది పూర్తిగా ఈ విధంగా తడి అంటుకోకుండా మనం డ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది అన్నిటిని కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకొని వీటిని చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసి ఆయిల్ అయితే బాగా వేడవ్వాలి. ఒక పప్పు వేసి చూశాను. ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కడాయికి సరిపడాన్ని పప్పులు అయితే వేసుకొని ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత తర్వాత స్పూన్తోని ఇలా కలుపుకుంటూ అన్ని వైపులా వేగేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ పప్పు లోపల వరకు ఉడకాలి కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడు లోపల వరకు కూడా కుక్ అవుతుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా అయితే వచ్చాయో. ఈ పప్పు ఫ్రై అయిందో లేదో మనం మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అన్నిటిని తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ నాప్కిన్ పైన వేసామంటే ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా పీల్చేస్తుంది. ఇదే ప్రాసెస్లోని మిగతా పప్పు అంతా కూడా ఇలా చక్కగా అయితే వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు కదపకుండా ఉంచుకొని తర్వాత ఒక నిమిషం తర్వాత స్పూన్తో కలుపుకుంటూ అన్ని వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అయితే ఎక్కువగా పీల్చింది అనుకుంటే ఇలా టిష్యూ పేపర్ తోటి చక్కగా అంతా కూడా తుడిచేసుకొని తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు, మనకి కారానికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టీ స్పూన్ల వరకు వేసాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఇది వేడిపైన వేసుకోవాలి. ఇలా పప్పు వేడిగా ఉన్నప్పుడే వేసామంటే ఇది చక్కగా బాగా కోట్ అవుతుంది. ఇదంతా కలిసిలా కలుపుకొని ఇప్పుడు నా దగ్గర రెడీమేడ్ మిక్చర్ అయితే ఉందన్నమాట. అన్నీ మిక్స్ అయిన మిక్చరు ఇవంతా కూడా బాగా ఇందులో కలిసిలాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా చాలా సింపుల్గా మన చేతులతో ఇంట్లోనే dal mixture అయితే స్వీట్ షాప్ స్టైల్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు కందిపప్పు వరకు నాకు ఇన్ని అయితే వచ్చాయన్నమాట. సో మీకు ఎంత క్వాంటిటీ కావాలో దానికి తగ్గట్టుగా మీరు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్గా ఉండే ఈ దాల్ మిక్చర్ని మీరు కూడా చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా కుదిరిందో కమెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.